హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అర్హత కలిగిన రైతు సోదరులందరికీ ఒక శుభవార్త. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ఇరవై ఒక్క విడతకు సంబంధించిన తేదీని ఫిక్స్ చేసింది. ఈ డబ్బులు మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈ రెండు పనులు చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ లిస్టులో మీ పేరు ఉంటేనే డబ్బులు జమ అవుతాయి. సో లిస్టులో మీ పేరు అనేది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వర్డ్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ప్రతి ఏడాది రైతులకు ఆరు వేల రూపాయల సహాయం మూడు విడతలుగా ఒక్కొక్క విడతకు రెండు వేల రూపాయల చొప్పున పిఎం కిసాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం అందిస్తూ వస్తుంది. ఇప్పటికే ఇరవై విడతల డబ్బులు జమ అయ్యాయి. ఇక ఇప్పుడు ఇరవై ఒక్క విడతగా మరో రెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి రాబోతున్నాయి. కానీ ఈసారి ప్రభుత్వం పెద్ద ఎత్తున వెరిఫికేషన్ చేస్తుంది. అర్హులు అనర్హులను గుర్తించడానికి ప్రతి రైతు వివరాలను తనిఖీ చేస్తుంది. అనర్హుల జాబితాలో దాదాపు మూడు లక్షల మంది తెలంగాణ రైతులు ఉన్నారని సమాచారం. కాబట్టి మీ పేరు లిస్టులో ఉందో లేదో వెంటనే చెక్ చేసుకోండి. ముందుగా గూగుల్లోకి వెళ్ళి P M Kisan dot G O V dot in అని టైప్ చేయండి. అక్కడ బెనిఫిషరీ స్టేటస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసి మీ ఆధార్ నెంబరు లేదా రిజిస్ట్రేషన్ నెంబరు ఎంటర్ చేయండి. అప్పుడు మీరు అర్హులా కాదా అని వెంటనే తెలుస్తుంది. మీ రిజిస్ట్రేషన్ నెంబరు మర్చిపోయినా నో your registration number అనే ఆప్షన్లో ఆధార్ నెంబరు ఎంటర్ చేస్తే రిజిస్ట్రేషన్ నెంబరు మీకు వస్తుంది. అంతేకాకుండా బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే మీ రాష్ట్రం, జిల్లా, మండలం, పంచాయతీ వివరాలు ఇచ్చి సెర్చ్ చేస్తే మీ గ్రామంలో ఎవరికి పిఎం కిసాన్ వస్తుందో మీ పేరు ఉందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు. అర్హుల జాబితాలో మీ పేరుంటే ఇక రెండు ముఖ్యమైన పనులు చెయ్యాలి. ఒకటి ఈకేవైసీ, రెండోది ఎన్పిసిఐ లింకింగు. ఇవి లేకుంటే డబ్బులు మీ ఖాతాల్లోకి రావు. ఈకేవైసీ చెయ్యాలంటే P M Kisan dot G O V dot in అనే సైట్లో ఈకేవైసీ ఆప్షన్కి వెళ్ళి మీ ఆధార్ నెంబర్ ఇవ్వండి. ఓటీపీ మీ మొబైల్కి వస్తుంది. దానిని ఎంటర్ చేస్తే ఈకేవైసీ పూర్తవుతుంది. ఇది మీకు సులభంగా కాకపోతే దగ్గరలోని మీ సేవా సెంటర్కి వెళ్ళి ఆధారు, ఫోన్ నెంబర్తో ఫింగర్ ప్రింట్ వెరిఫికేషను చేయించండి. ఇది మ్యాండేటరీ, తప్పనిసరిగా పూర్తి చేయాలి. తర్వాత ఎన్పిసిఐ లింకింగు అంటే మీ బ్యాంక్ ఖాతా ఆధార్తో లింకే ఉండాలి. లింక్ లేకపోతే ఒక్క రూపాయి కూడా రాదు. బ్యాంకులోకి వెళ్ళి చెక్ చేయండి, ఆధారు, మొబైల్ నెంబరు లింక్ అయ్యాయా లేదా అని. లేకుంటే వెంటనే లింక్ చేయించుకోండి. మీ బ్యాంక్ సర్వీసు సరిగ్గా లేకపోతే పోస్ట్ ఆఫీస్ అకౌంటు ఓపెన్ చేసుకోవచ్చు. అక్కడ డైరెక్ట్గా డబ్బులు జమ అవుతాయి. ఇక ఈసారి ఇరవై ఒక్క విడత డబ్బులు ఈ నవంబర్ పంతొమ్మిదో తేదీన డేట్ ఫిక్స్ చేశారు. అఫీషియల్గా అప్డేట్ వచ్చింది. పంతొమ్మిదిన రెండు వేల రూపాయలు జమ అవుతాయి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.